ఈ ఈ రోడ్ అయితే మనం ఇంతకు ముందుకు ప్లాట్ చూసిన రోడ్ అనమాట. స్ట్రేట్గా వస్తుంది direct main road, main road straight వస్తుంది డైరెక్ట్. ఇది మెయిన్ రోడ్. ఇప్పుడు మనం చూసిన ప్లాట్ చూసిన రోడ్ ఏమో ఇది డైరెక్ట్ మెయిన్ రోడ్కి వస్తుంది. ఇట్లా ఇదే హైదరాబాద్ రోడ్ అన్నమాట. ఇది స్ట్రేట్ హైదరాబాద్ కొడంగల్ రోడ్డు. కొడంగల్ ఊరు బయటికి ఉంటుంది అన్నమాట. ఇది కొడంగల్ దాటితే కొడంగల్ దాటితేనే ఈ వెంచర్ ఉంటుంది అనమాట. మెయిన్ రోడ్ ఇది ఇట్లా డైరెక్ట్ ఈ రోడ్. ఇదంతా వెంచర్ అనమాట. మనము రెండు కరో కరోనా తర్వాత చేసిన వెంచర్ అనమాట. ఇది చేసిన మనమే ఆమె ఇప్పించినాము ఈ వెంచర్ల ప్లాట్లు. చాలా మంచిగా ఉండదు. ఈ మెయిన్ రోడ్కే ఉంటుంది. Hyderabad road, Hyderabad to Hyderabad to Kodangal ఇది main road super ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు రోడ్ అయితే చూపిస్తున్నా. ఈ వెంచర్లు ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా కావాలంటే కూడా మనకు ఇప్పుడు ప్లాట్లు అయితే ఉన్నాయి, అమ్మిపిస్తున్నా. కావాల్సిన వరకు నేను నంబర్ పెడతా, ఫోన్ చేయండి. ఓకే అండి, నమస్తే.